బిగ్ బాస్, ఈ బిగ్ బాస్ కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటాం. ఇష్టం మా ఫ్యామిలీకి కూడా, చూస్తూ ఉంటాము సరదాగా ముగ్గురం కలిసి చూసి ఎంజాయ్ చేసే షో. తర్వాత మూవీస్ చూస్తాం తప్ప టీవీ సీరియల్స్, టీవీ ప్రోగ్రామ్స్ అవేం చూడము. అయితే సీజన్ నైన్ మాత్రం ఎందుకో నచ్చలేదు. ఆ బిగ్ బాస్ చూస్తూ మేము ముగ్గురం ఎంజాయ్ చేసే మూమెంట్స్ చాలా హ్యాపీగా ఉంటాయి. బట్ ఈ సీజను ఎవ్ నేనైతే అసలు చూడట్లేదు. ఓన్లీ సాటర్డే సండేస్ నాగార్జున కోసం చూస్తూ ఉంటాను. నెక్స్ట్ మా వాళ్ళు కూడా చప్పచప్పగానే చూస్తున్నారు. దానికన్నా కొద్ది కూస్తో కాస్తో వినాలి అనిపించేది రివ్యూస్. రివ్యూస్ చూస్తే అన్నా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఒక ఎంటర్టైన్మెంట్ లేదు, అసలు ఫేసెస్ చూడాలనిపించట్లేదు, జోషే లేదు. సీజన్ నైన్ నాకైతే అట్టర్ ఫ్లాప్ ఏమో అనిపించింది, ఎందుకో నచ్చలేదు.